సొంత ఇల్లు అంటే ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్. నాకైతే ఇన్ని రోజులకి నా డ్రీమ్ అయితే నెరవేరింది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. సో మనం ఇంట్లో gruhapravesam చేసేటప్పుడు ఎన్ని రకాల సాంప్రదాయాలను ఫాలో అవుతూ చేస్తామో మేము కూడా అచ్చంగా అలానే చేసాము. మెయిన్గా పాలు పొంగించడం. ఈ పాలు పొంగించేటప్పుడు తొమ్మిది ఇటుకలకు ముగ్గులు పెట్టేసి మధ్యలో ఓరిపిండిని అదే బియ్యం పిండిని వేసేసి కట్టెలు పెట్టి ముద్దు కర్పూరంతో మాత్రమే వెలిగిస్తారు. ఇప్పుడు ఒక గిన్నెలో పాలు పోసుకొని ఇంటి ఆడపిల్ల ఎవరైతే ఉంటారో ఆవిడతో కలిపి మనం కూడా పాలను పొయ్యి మీద పెట్టేసి అలా మంటను పెడుతూ పాలు పొంగే వరకు వెయిట్ చేస్తారు. పాలు అనేది మనకి పొంగడం వల్ల శుభసూచకంగా భావిస్తారు. సో మాకైతే తొందరగా పాలైతే పొంగిపోయాయి. అలానే నేతిని కలిపి బియ్యాన్ని ముందుగానే పెట్టుకుంటారు. ఆ బియ్యాన్ని ఇప్పుడు ఈ ఫంక్షన్కి ఎంతమంది అయితే అటెండ్ అయ్యారో అందరు కూడా కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకుంటారు. లాస్ట్లో మాత్రం మా ఇంటి ఆడపిల్ల ఆ పాయసం అనేది ప్రిపేర్ చేస్తుందన్నమాట. సో లాస్ట్ వరకు తను ఉండి ఆ పాయసం అయ్యేంత వరకు చూసుకుంటుంది. మా వారికైతే ఆడపడుచు అంటూ లేరు. సో మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మా మరదలు మా వారికి అన్నయ్య అంటుంది కాబట్టి తనే మా ఇంటి ఆడపిల్ల. సో తన చేతుల మీదకి ఈ కార్యక్రమం అయితే మేము జరిపించాము. సో మంచిగా అయితే ఈ పాలు పొంగించే కార్యక్రమం అయితే అయిపోయింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అటెండ్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పోస్ట్ చేస్తాను. Thank you.